ధర్మక్షేత్రం కురుక్షేత్రం మానవ చరిత్రలోనే అత్యంత భయంకరమైన మరియు అత్యంత గొప్ప ధర్మయుద్ధం. ఇది కేవలం రాజ్యకాంక్షతో జరిగిన పోరు కాదు, ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన మహాసంగ్రామం. 18 అక్షౌహిణుల సైన్యం, 18 రోజుల భీకర సమరం, 18 అధ్యాయాల భగవద్గీత. అసలు ఆ 18 రోజులు రణరంగంలో ఏం జరిగింది? ఏ రోజు ఎవరు పైచేయి సాధించారు? ఏ మహాయోధుడు ఏ రోజున నేల కొరిగాడు? పురాణాల ఆధారంగా ఆ అంతుచిక్కని వివరాలను ఇప్పుడు అంగుళం మంగుళం క్షుణ్ణంగా చూద్దాం. నమస్కారం, నేను మీ Vikram the temple traveller. మొదటి 3 రోజులు భీష్ముని ప్రళయం. శంఖారావంతో యుద్ధం మొదలైంది. కౌరవ సైన్యాధ్యక్షుడు భీష్ముడు విలయతాండవం చేశాడు. ఆయన ధాటికి పాండవ సైన్యం కంపిస్తుంటే విరాటరాజు కుమారుడు ఉత్తరుడు శల్యుని చేతిలో వీరమరణం పొందాడు. మొదటి రోజు కౌరవులదే పైచేయి. రెండవ రోజు పాండవులు పుంజుకున్నారు. అర్జునుడు నేరుగా భీష్ముడిని సవాలు చేయగా భీముడు కళింగ సైన్యాన్ని తుత్తునీయలు చేశాడు. మూడవ రోజు భీష్ముడు గరుడ వ్యూహం పన్నాడు. ఆయన బాణాల వర్షానికి కృష్ణుడు సైతం ఆగ్రహించి చక్రం పట్టి భీష్ముడిని చంపబోతే అర్జునుడు అడ్డుకున్నాడు. ఆ రోజు భీష్ముని శౌర్యం అజరామరం. నాలుగవ రోజు నుండి 8వ రోజు వరకు రక్తం ఏరులై పారింది. భీముడు ధృతరాష్ట్రుడి కుమారుల్ను ఒక్కొక్కరిని సంహరించడం మొదలుపెట్టాడు. 8వ రోజు అర్జునుడి కుమారుడు ఇరావంతుడు వీరమరణం పొంది పాండవులకు తీరని లోటు మిగిల్చాడు. కాని భీముడి గదాఘాతాలకు కౌరవ సైన్యం చిన్నాభిన్నమైంది. 9వ రోజు భీష్ముడిని ఆపడం ఎవరితరం కాదని కృష్ణుడు గ్రహించాడు. అప్పుడా భీష్ముడే తన మరణ రహస్యాన్ని పాండవులకు బోధించాడు. 10వ రోజు మలుపు తిరిగిన రోజు. శిఖండిని అడ్డం పెట్టుకొని అర్జునుడు భీష్ముడిపై వేల బాణాలు కురిపించాడు. బాణాల శయ్యపై భీష్ముడు కూలిపోవడంతో యుద్ధంలో మొదటి ఘట్టం ముగిసింది. గంగాపుత్రుడే లేని కౌరవ సైన్యం ఒక్కసారిగా నీరసించిపోయింది. 11వ రోజు ద్రోణాచార్యుడు బాధ్యతలు స్వీకరించాడు.
ధర్మరాజును బంధించాలని ఆయన వేసిన వ్యూహాలను అర్జునుడు తిప్పికొట్టాడు. 13వ రోజు భారత యుద్ధ చరిత్రలోనే అత్యంత విషాదకరమైన రోజు. ద్రోణుడు పన్నిన పద్మవ్యూహం. ఆ వ్యూహాన్ని ఛేదించగలిగే అర్జునుణ్ణి దూరంగా పంపి పసివాడైన అభిమన్యుణ్ణి చుట్టుముట్టారు ఆరుగురు మహారథులు. ఒంటరిగా పోరాడి వీరమరణం పొందిన అభిమన్యుని త్యాగం కురుక్షేత్రాన్ని కన్నీరు పెట్టించింది. ఆ రోజు పాండవుల కళ్లలో శోకం లేదు, అది దహించే కోపం. 14వ రోజు అర్జునుడు ప్రతినపూనాడు. సూర్యాస్తమయంలోపు జయద్రథుణ్ణి చంపకపోతే అగ్నిప్రవేశం చేస్తానని. కృష్ణుడు తన మాయతో సూర్యుణ్ణి మరుగుపరిచాడు. జయద్రథుడు బయటకు రాగానే కృష్ణుడు సుదర్శనాన్ని తొలగించాడు. అర్జునుడి బాణం జయద్రథుడి తలని ఎగురవేసింది. అదే రాత్రి ఘటోత్కచుడు కర్ణుడి వాసవిశక్తికి బలై పాండవులను కాపాడాడు. 15వ రోజు అశ్వత్థామ హతః కుంజరః అనే చిన్న అబద్ధంతో ద్రోణుడు అస్త్రసన్యాసం చేయగా దృష్టద్యుమ్నుడు ఆయనను అంతం చేశాడు. చివరి దశకు చేరుకుంది రణం. కర్ణుడు సైన్యాధ్యక్షుడై విజృంభించాడు. 17వ రోజు కర్ణ అర్జునుల మధ్య మహాసంగ్రామం. భూమి కర్ణుడి రథచక్రాన్ని మింగడం, పరశురాముడి శాపం వల్ల మంత్రాలు మరచిపోవడం. ఇదే సమయమని కృష్ణుడి ఆదేశంతో అర్జునుడు అంజలికాస్త్రంతో కర్ణుణ్ణి సంహరించాడు. 18వ రోజు మిగిలింది కొందరే. శల్యుడిని ధర్మరాజు చంపగా చివరిగా మడుగులో దాక్కున్న దుర్యోధనుణ్ణి బయటకు తెచ్చి గదాయుద్ధంలో తొడలు విరగ్గొట్టి నేలకూల్చాడు. అధర్మం పతనమైంది, ధర్మం గెలిచింది. కురుక్షేత్రం ముగిసింది. కాని అది మనకిచ్చిన సందేశం అజరామరం. ధర్మం వైపు నిలబడితే స్వయంగా ఆ పరమాత్ముడే మనకు సారథిగా ఉంటాడని ఈ మహాభారతం నిరూపించింది. ఇది కేవలం కథ కాదు, మన జీవన సత్యం. ఈ 18 రోజుల సమరంలో మీకు అత్యంత ప్రభావం చూపిన వీరుడు ఎవరు? కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Vikram, the temple traveller. ముని ప్రళయం. శంఖారావంతో యుద్ధం మొదలైంది. కౌరవ సైన్యాధ్యక్షుడు భీష్ముడు విలయతాండవం చేశాడు. ఆయన ధాటికి పాండవ సైన్యం కంపిస్తుంటే విరాటరాజు కుమారుడు ఉత్తరుడు శల్యుని చేతిలో వీరమరణం పొందాడు.
మొదటి రోజు కౌరవులదే పైచేయి. రెండవ రోజు పాండవులు పుంజుకున్నారు. అర్జునుడు నేరుగా భీష్ముడిని సవాలు చేయగా భీముడు కళింగ సైన్యాన్ని తుత్తునీయలు చేశాడు. మూడవ రోజు భీష్ముడు గరుడ వ్యూహం పన్నాడు. ఆయన బాణాల వర్షానికి కృష్ణుడు సైతం ఆగ్రహించి చక్రం పట్టి భీష్ముడిని చంపబోతే అర్జునుడు అడ్డుకున్నాడు. ఆ రోజు భీష్ముని శౌర్యం అజరామరం. నాలుగవ రోజు నుండి 8వ రోజు వరకు రక్తం ఏరులై పారింది. భీముడు ధృతరాష్ట్రుడి కుమారుల్ను ఒక్కొక్కరిని సంహరించడం మొదలుపెట్టాడు. 8వ రోజు అర్జునుడి కుమారుడు ఇరావంతుడు వీరమరణం పొంది పాండవులకు తీరని లోటు మిగిల్చాడు. కాని భీముడి గదాఘాతాలకు కౌరవ సైన్యం చిన్నాభిన్నమైంది. 9వ రోజు భీష్ముడిని ఆపడం ఎవరితరం కాదని కృష్ణుడు గ్రహించాడు. అప్పుడా భీష్ముడే తన మరణ రహస్యాన్ని పాండవులకు బోధించాడు. 10వ రోజు మలుపు తిరిగిన రోజు. శిఖండిని అడ్డం పెట్టుకుని అర్జునుడు భీష్ముడిపై వేల బాణాలు కురిపించాడు. బాణాల శయ్యపై భీష్ముడు కూలిపోవడంతో యుద్ధంలో మొదటి ఘట్టం ముగిసింది. గంగాపుత్రుడే లేని కౌరవ సైన్యం ఒక్కసారిగా నీరసించిపోయింది. 11వ రోజు ద్రోణాచార్యుడు బాధ్యతలు స్వీకరించాడు. ధర్మరాజును బంధించాలని ఆయన వేసిన వ్యూహాలను అర్జునుడు తిప్పికొట్టాడు. 13వ రోజు భారత యుద్ధ చరిత్రలోనే అత్యంత విషాదకరమైన రోజు. ద్రోణుడు పన్నిన పద్మవ్యూహం. ఆ వ్యూహాన్ని ఛేదించగలిగే అర్జునుణ్ణి దూరంగా పంపి పసివాడైన అభిమన్యుణ్ణి చుట్టుముట్టారు ఆరుగురు మహారథులు. ఒంటరిగా పోరాడి వీరమరణం పొందిన అభిమన్యుని త్యాగం కురుక్షేత్రాన్ని కన్నీరు పెట్టించింది. ఆ రోజు పాండవుల కళ్లలో శోకం లేదు, అది దహించే కోపం. 14వ రోజు అర్జునుడు ప్రతినపూనాడు. సూర్యాస్తమయంలోపు జయద్రథుణ్ణి చంపకపోతే అగ్నిప్రవేశం చేస్తానని. కృష్ణుడు తన మాయతో సూర్యుణ్ణి మరుగుపరిచాడు. జయద్రథుడు బయటకు రాగానే కృష్ణుడు సుదర్శనాన్ని తొలగించాడు. అర్జునుడి బాణం జయద్రథుడి తలని ఎగురవేసింది. అదే రాత్రి ఘటోత్కచుడు కర్ణుడి వాసవిశక్తికి బలై పాండవులను కాపాడాడు. 15వ రోజు అశ్వత్థామ హతః కుంజరః అనే చిన్న అబద్ధంతో ద్రోణుడు అస్త్రసన్యాసం చేయగా దృష్టద్యుమ్నుడు ఆయనను అంతం చేశాడు. చివరి దశకు చేరుకుంది రణం. కర్ణుడు సైన్యాధ్యక్షుడై విజృంభించాడు. 17వ రోజు కర్ణ అర్జునుల మధ్య మహాసంగ్రామం.
భూమి కర్ణుడి రథచక్రాన్ని మింగడం, పరశురాముడి శాపం వల్ల మంత్రాలు మరచిపోవడం. ఇదే సమయమని కృష్ణుడి ఆదేశంతో అర్జునుడు అంజలికాస్త్రంతో కర్ణుణ్ణి సంహరించాడు. 18వ రోజు మిగిలింది కొందరే. శల్యుడిని ధర్మరాజు చంపగా చివరిగా మడుగులో దాక్కున్న దుర్యోధనుణ్ణి బయటకు తెచ్చి గదాయుద్ధంలో తొడలు విరగ్గొట్టి నేలకూల్చాడు. అధర్మం పతనమైంది, ధర్మం గెలిచింది. కురుక్షేత్రం ముగిసింది. కాని అది మనకిచ్చిన సందేశం అజరామరం. ధర్మం వైపు నిలబడితే స్వయంగా ఆ పరమాత్ముడే మనకు సారథిగా ఉంటాడని ఈ మహాభారతం నిరూపించింది. ఇది కేవలం కథ కాదు, మన జీవన సత్యం. ఈ 18 రోజుల సమరంలో మీకు అత్యంత ప్రభావం చూపిన వీరుడు ఎవరు? కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం subscribe చేసుకోండి.
Thanks for watching and don't forget to like, share and subscribe to explore more of India's spiritual heritage.
నేను మీ Vikram, the temple traveller. సెలవు.
I see your children fall. My eyes are closed. I am
According to your word.